నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ వాతావరణ శాఖ ఆదివారం కువైట్లోని పలు ప్రాంతాలలో వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పి ప్రకటించింది. వివరాల్లోకి వెళితే ఆదివారం కువైట్ దేశవ్యాప్తంగా పలు ప్రాంతాలలో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురుస్తాయని చెప్పి వాతావరణ శాస్త్రవేత్తలు అంచనా వేశారు. అలాగే ఉదయం పూట వేడిగా ఉంటే తేమతో కూడిన తీర ప్రాంతాలలో మేఘావృతమయ్యి తేలికపాటి నుంచి మితమైన తాజా గాలులు కలిగి ఉంటాయని చెప్పి కొన్నిసార్లు ఆగ్నేయం నుంచి వస్తూ ఉన్న గాలి ఎనిమిది కిలోమీటర్ల నుంచి నలభై ఐదు కిలోమీటర్ల వేగంతో వీస్తుందని చెప్పి, అలాగే కొన్ని ప్రాంతాలలో ఉరుములు మరియు మెరుపులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పి వాతావరణ శాఖ తెలిపింది. కొన్నిసార్లు కొన్ని ప్రాంతాలలో గాలులు వీచే అవకాశం ఉందని చెప్పి, అలాగే ఏప్రిల్ ఇరవై తొమ్మిది నుంచి కువైట్లో వేసవి కాలం ప్రారంభం కానున్న నేపథ్యంలో ప్రస్తుతం కువైట్లో వాతావరణ మార్పు జరుగుతూ ఉందని చెప్పి, శీతాకాలం చలికాలం ఏదైతే ఉందో అది పూర్తిగా వెళ్లి కొత్త వేసవి సీజన్ ప్రారంభమవుతూ ఉన్న నేపథ్యంలో కువైట్లో అస్థిరమైన వాతావరణ పరిస్థితులు నెలకొంటాయని చెప్పి వాతావరణ శాఖ అంచనా వేసింది. కువైట్లో రేపు ఆదివారం అంతా ఈ యొక్క వాతావరణం కొనసాగనుందని చెప్పి, సోమవారం మళ్ళీ వాతావరణం స్థిరపడుతుందని చెప్పేసి వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. అలాగే మీ యొక్క ప్రాంతాలలో వాతావరణం ఎలా ఉందని చెప్పి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.